అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. సోదరులారా, వక్ఫ్ బోర్డు యొక్క సవరణ బిల్లు ఏదైతే ఉందో దాని మీద వాట్సాప్ యూనివర్సిటీకి చెందిన వ్యక్తులు రకరకాలుగా ప్రచారాలు చేస్తున్నారు. ఏమని ప్రచారాలు చేస్తున్నారంటే, భారతదేశంలో రైల్వేస్, దాని తర్వాత ఇంకొక ఏదో ఒక సంస్థ, మళ్ళీ దాని తర్వాత వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎక్కువ ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు ప్రభుత్వ భూములు కాదు, ప్రభుత్వానికి సంబంధించిన భూములు కావు. పాత రోజుల్లో ఎవరైతే ఆ రోజుల్లో ఉన్న రాజులు, నవాబులు, ధనికులు ఏ విధంగా మన ఎండోమెంట్ దేవస్థానాలకు మాన్యాలు ఇచ్చినారో, అదే విధంగా మసీద్లకు, దర్గాలకు, ఆషూర్ఖానాలకు, మద్రసాలకు కొన్ని భూములు ఇచ్చినారు. ఆ భూములను వక్ఫ్ బోర్డు భూములు అంటారు. అల్లా పేరు మీద అల్లా యొక్క సంస్థలను నడపడానికి, భవిష్యత్తులో వాళ్ళు ఎవరి దగ్గర చందాలు అడగకుండా దాంట్లో నుంచి వచ్చిన ఆదాయంతో ఆ సంస్థలను నడపాలని చెప్పి. అయితే ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులను మా ముస్లింలలో ఉన్న జాతి ద్రోహులు చిల్లర డబ్బుల కోసం లాలూచిపడి దాన్ని అన్యాక్రాంతం చేసిన మాట వాస్తవం. అది పేదలకు చెందకుండా నోట్లో వేసుకొని ఈరోజు భారతదేశంలో ముస్లింలు ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లో కూడా వెనకపడడానికి కారణం ఏంటంటే, ఆ మసీద్లకు, దర్గాలకు, ఆషూర్ఖానాలకు ఉన్న ముతవల్లీలు ఈ వక్ఫ్ బోర్డుకి చెందిన లక్షల కోట్ల ఆస్తులు మంచి నీళ్లకు, ఉప్పు నీళ్లకు అమ్మేశారన్న వాస్తవాన్ని కూడా మేము ఒప్పుకోక తప్పదు. అయితే ఈరోజు స్వాతంత్రం వచ్చిన 77 సంవత్సరాల తర్వాత ముస్లింలను అన్ని రంగాల్లో అన్ని రకాలుగా నాశనం చేయాలని ఒక ఆలోచనతో బీజేపీ ప్రభుత్వం చేస్తున్న కుట్రలో భాగంగా వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లు అనేది తీసుకుని వచ్చింది. ఈ వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లులో 14 అంశాలు మాకు అబ్జెక్షనబుల్ ఉన్నాయి. ఈ 14 అంశాలను తీసేసి సవరణ చేయమంటే వాళ్ళు ఈ 14 అంశాలనే పెడతామని చెప్పి ఏదైతే జాయింట్ పార్లమెంటరీ జేపీసీ మీటింగ్లలో కూడా అపోజిషన్ వాళ్ళ వాదనను తీసుకోకుండా వాళ్ళు ఒక ముసాయిదాను తయారు చేసి రాజ్యసభలో బలవంతంగా ముసాయిదాను తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మన దగ్గర వక్ఫ్ సవరణ బిల్లును ఆపాలంటే ఇద్దరి చేతిలో ఉంది. ఒకటి నితీష్ కుమార్, రెండోది చంద్రబాబు నాయుడు గారు. రాజకీయంగా అల్లా చూసుకుంటాడు, పైన అల్లా ఉండాడు, అల్లా భూములను అల్లా రక్షించుకుంటాడంటే కంపల్సరీ అల్లా రక్షించుకుంటాడు. అల్లా వాళ్ళకి హిదాయత్ ఇస్తే అది ఆగిపోద్ది. కానీ మా ప్రయత్నం కూడా మేము చెయ్యాలా, మా ప్రయత్నం కూడా మేము చెయ్యాలా. మనకు ఎన్నో మా మీద దాడులు జరిగినా, ఎన్ని రకాలుగా ఇబ్బందులు వచ్చినా, ఎన్ని రకాలుగా బాబ్రీ మసీద్ కూలగొట్టినా, 370 ఆర్టికల్ తీసుకొని వచ్చినా, హిజాబ్ మీద జరిగినా, ఇంకా రకరకాల ఎన్ఆర్సీ, సిఏఏ, ఎన్పిఆర్ తీసుకొని వచ్చినా కానీ మన ఇమాంలు, మౌజన్లు, పెద్దలు, ఆలింలు చాలామంది అల్లా చూసుకుంటాడని ఇళ్లలో కూర్చున్నారు. కానీ ఇలాగే కానీ కూర్చుంటే రాబోయే రోజుల్లో భారతదేశంలో ముస్లింలకు ద్వితీయ శ్రేణి పౌరుల్లాగా తీర్చిదిద్దినా కానీ మేము ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అయితే ఏదైతే ఈ వక్ఫ్ బోర్డుకి చెందిన ఆస్తులు ఉన్నాయో అన్య మతస్థులను కమిటీలో వేయాలా, అదేవిధంగా షియా వాళ్ళని, బొహ్రా ముస్లింలను, అహ్మదీలను, వీళ్లను ఈ కమిటీలో వేయాలా, కలెక్టర్కు పూర్తి అధికారాలు ఇవ్వాలా, డాక్యుమెంట్లు లేకపోతే భూములు స్వాధీనం చేసుకోవాలా, ఇటువంటి అంశాలు, ఈ 14 అంశాలు ఏదైతే ఉన్నాయో వాటిని వద్దని మేము చెప్తున్నాము. దీనిని మనం వ్యతిరేకించాలంటే అల్హమ్దులిల్లా రేపు శుక్రవారం రోజు ప్రతి ఒక్కరు కూడా మీరే ఒక వీడియో తీసి మీ ఫేస్బుక్లో మీరే పోస్ట్ చేయండి. ఏమంటే, అయ్యా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీరు బీజేపీతో అలయన్స్ పెట్టుకున్నప్పుడు ముస్లింలు మీకు వచ్చి మీరు బీజేపీతో అలయన్స్ పెట్టుకుంటున్నారు, మీకు ఏ విధంగా మేము ఓట్లు వేయాలని అడిగినప్పుడు మీరు మాకు ఇచ్చిన వాగ్దానం, మీరు మాకు ఇచ్చిన భరోసా, మీరు మాకు ఇచ్చిన మాటను మీరు మర్చిపోబాకండి. బీజేపీతో నేను అలయన్స్లో పోయినా కానీ ముస్లింలకు వ్యతిరేకంగా ఏ బిల్లు వచ్చినా కానీ దాన్ని నేను సమర్థించను, ముస్లింల పక్షాన నేను నిలబడతాను, రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్రంతో సత్సంబంధాలు కావాలి కాబట్టి నేను ఎన్డీఏ ప్రభుత్వంలో పోతున్నానని చెప్పి మీరు మాకు మాట ఇచ్చినారు. కాబట్టి ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఈ 14 అంశాలను తొలగించండి, లేదంటే వక్ఫ్ సవరణ బిల్లుకు ఆంధ్ర రాష్ట్రము వ్యతిరేకిస్తుందని అసెంబ్లీలో ఒక తీర్మానం చేయమని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఒక నిమిషం, 1.5 నిమిషం వీడియో కానీ తీసి అందరూ ఒకేసారి జుమ్మా నమాజ్ తర్వాత 3 గంటల లోపల అందరూ ఒకేసారి కొన్ని వందల, కొన్ని వేల, కొన్ని లక్షల వీడియోస్ కానీ సోషల్ మీడియాలో కానీ వస్తే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారిలో చలనం వస్తుంది. ఆ వీడియో పెట్టేటప్పుడు మీరు ఏ నియోజకవర్గానికి చెందిన వ్యక్తులో ఆ నియోజకవర్గంలో ఉన్న శాసనసభ్యుని కూడా, ఇప్పుడు మేము నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఉన్నాము, మేము పెట్టేటప్పుడు అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు ముస్లింలకు అండగా ఉంటాను, బీజేపీతో అలయన్స్లో ఉన్నా కానీ ముస్లింల వ్యతిరేక బిల్లులు వస్తే వాటిని <clears throat> నేను అడ్డుకుంటాను అని చెప్పి పొంగూరు నారాయణ గారికి ఓటేయమని చెప్పి మీరు అడిగినారు. నారాయణ సార్ మీరు కూడా ఏం చెప్పారు, నా ముస్లింలకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ నేను ముందు రియాక్ట్ అవుతానని మీరు కూడా మాకు మాట ఇచ్చినారు. కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లో ముస్లింలకు వ్యతిరేకంగా ఉన్న వక్ఫ్ సవరణ బిల్లులోని 14 అంశాలను తొలగించండి, లేకపోతే అసెంబ్లీలో వక్ఫ్ సవరణ బిల్లుకే ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీ వ్యతిరేకిస్తుందని ఒక తీర్మానం చేయమని చెప్పి అసెంబ్లీలో చేస్తే బాగుంటుందని చెప్పి మేము చెప్తాము. మీ నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యే పేరు తీసుకొని మీరు చెప్పండి. ఆ విధంగా కానీ చేస్తే ఖచ్చితంగా రంజాన్ నెల వస్తుంది కాబట్టి ఒక చలనం వస్తుంది. రంజాన్ నెలలో మనకు కానీ, మనకు ఇంకొకటి, రంజాన్ నెలలో వాళ్ళు ఏదైతే ఈ ప్రభుత్వ తరఫున ఇఫ్తార్ విందు పెడతారో అది మాకు వద్దు. రంజాన్ నెలలో మాకు 550 రూపాయలు, 600 రూపాయలతో ఒక కిట్ ఇస్తారు పేదలకు రంజాన్ తోఫా అని, అది కూడా మాకు అవసరం లేదు. మేమే తలా కొద్దిగా వేసుకొని మాలో ఉన్న పేదలకు ఆ సహాయం మేమే చేసుకుంటాం. కానీ మాకు ఒక్క సహాయం చేయండి, వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా అసెంబ్లీలో తీర్మానం చేయండి, లేదా ఈ 14 అంశాలను తొలగించే ప్రయత్నం చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తూ అందరు కానీ వీడియోస్ కానీ పెడితే ఖచ్చితంగా రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచ దేశాలు కూడా ఈ సబ్జెక్ట్ మీద చూసే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మనం ఇక్కడ ఏ ధర్నాలు చేసుకున్నా ఏదో న్యూస్ పేపర్లో వచ్చిందనుకోండి, పక్కింటివాడో ఇద్దరు ముగ్గురు చూస్తారు. సోషల్ మీడియాలో పెట్టినాం అనుకోండి, ప్రపంచం మొత్తం చూస్తుంది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా దీని మీద ఒక డిస్కషన్ జరుగుతుంది. దానికి ప్రతి ఒక్కరు కూడా శ్రీకారం చుట్టాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి అందరం కూడా ఒక్క మాట మీద వస్తాము, ఒక్క మాట మీద నిలబడి మనము మా ఆస్తులను కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. అస్సలాము అలైకుం.